పిఠాపురంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో నూతన సంవత్సర సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం జనసేన కార్యకర్తలు, నాయకులు మరియు నియోజకవర్గంలో గల ప్రభుత్వ ఉద్యోగులు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన నాయకులు పుష్పగుచ్చాలకు బదులుగా పేద పిల్లలకు ఉపయోగపడేలా పుస్తకాలు, పెన్నులతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గంలో వివిధ శాఖల ప్రభుత్వ ఉద్యోగులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యకర్తలు, నాయకులు అందజేసిన పుస్తకాలను ప్రభుత్వ పాఠశాలలో చదువుకొనుచున్న పేద విద్యార్థులకు పంపిణీ చేస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చేబ్రోలు నివాసానికి విచ్చేసినటువంటి విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసినటువంటి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా, వీర మహిళలందరికీ కూడా, అదేవిధంగా వివిధ శాఖలకు చెందిన అధికారులు, అనధికారులు ఎంతోమంది విచ్చేసి, అదేవిధంగా మన విజ్ఞప్తి మేరకు వారు ఈ బొకేలు అవి కూడా కాకుండా ఈ పుస్తకాలు, పెన్సిళ్ళు కూడా ఇక్కడ బహుకరించడం జరిగింది. వీటన్నింటినీ కూడా చేబ్రోలు గ్రామంలో గల వివిధ స్కూళ్ళలో వీటిని అన్ని కూడా పంపిణీ చేయాలనేటువంటి నిర్ణయించాం.